వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ప్రతీక్ జైన్ ను ఎంపీ డీకే అరుణ పరామర్శించారు. అగచర్లలో జరిగిన ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం media తో మాట్లాడారు.
వాళ్ళకు ఒక విశ్వాసాన్ని కలిగించండి. ఆ విశ్వాసం కలిగించి కన్విన్స్ చేసినప్పుడు అక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఈ ఇండస్ట్రీస్ కానీ వాళ్ళు ఇంకేమైనా వేరే ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా ఫార్మా అనేటటువంటి పట్టుదల పోకండి. అక్కడ ఆ ఫార్మా వల్ల ఆ ప్రాంతానికి ఏమైనా నష్టం జరుగుతుంది అనేటటువంటి ఇది వాళ్ళకు అపోహలు ఉన్నాయి, అటువంటిది ఏమీ లేదు అన్నప్పుడు ముందు మీరు దాన్ని క్లారిటీ ఇవ్వండి వాళ్ళకు. అక్కడ ఏం ఫార్మసీ వస్తుంది, దానివల్ల ఏం ఉత్పత్తి అవుతుంది, దానివల్ల ఏ విధమైనటువంటి పొల్యూషన్ లేదో అంటే వాళ్ళ క్లారిటీ ఇవ్వండి. అంతే తప్ప ఈరోజు ఇండస్ట్రీల అడ్డుకుంటున్నారని ఇండస్ట్రీలు ఎవరు ఇండస్ట్రీని అడ్డుకుంటలేరు. ఇండస్ట్రీ ప్రతి ఒక్కరు కూడా ఇండస్ట్రీని అడ్డుకోవడానికి ఎవరిడా ఇండస్ట్రీని అడ్డుకోవాలి, ఉపాధి ఉండొద్దు, ఇండస్ట్రీలు వస్తేనే ఉపాధి వస్తుంది, ఇండస్ట్రీలు ఉంటేనే 10 మందికి ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ ఇండస్ట్రీని ఎవరు అడ్డుకోవడం లేదు, మీరు చేస్తున్న వ్యవహారాన్ని అడ్డుకుంటున్నారు, మీరు చేస్తున్నటువంటి వ్యవహారాన్ని అడ్డుకుంటున్నారు. ఇక్కడ ఆ రైతులని ఒప్పించకుండా, రైతులని కన్విన్స్ చేయకుండా, రైతులను రెచ్చగొట్టేటటువంటి విధంగా గతంలో అక్కడికి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడి కొంతమంది మీ నాయకులు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు అక్కడ పెద్ద ఎత్తున రచ్చ జరుగుతుంది. దీంట్లో అధికారులు బలైపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు వాళ్ళందరూ ఆ గ్రామాలకు వెళ్ళండి, వాళ్ళందరినీ రైతుల మధ్యలో కూర్చోండి, వాళ్ళని కన్విన్స్ చేయండి, మీరు ఏం పెట్టబోతున్నారో క్లారిటీ ఇవ్వండి, అక్కడ ఏం ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, వాళ్ళ భూములు తీసుకుంటే మీరు వాళ్ళని ఏ విధంగా వాళ్ళ జీవితాంతం ఇప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలకు కానీ భవిష్యత్తులో ఎలాంటి ఆధారం చూపిస్తారు, ఏ విధంగా వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, ఏ విధంగా వాళ్ళకి విశ్వాసాన్ని కల్పిస్తారు, నిన్న స్పష్టత ఇవ్వండి. అంతేగాని మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ, ఇట్లాంటి మాటలు మాట్లాడి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు.